అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నెల్లూరులో మసీద్కి సంబంధించిన ఈ కొట్లు ఏదైతే ఉన్నాయో రెండు జేసీబీలు తీసుకొని వచ్చి మున్సిపల్ అధికారులు పగలు కొడుతున్నారు. వాళ్ళకు మేము ఒకటే రిక్వెస్ట్ చేసినాము, మంత్రి గారు దుబాయ్లో ఉన్నారు, మంత్రి గారు వచ్చిన తర్వాత మీరు చర్యలు తీసుకోమన్నాము. అయినా కానీ మా మాటలు ఏం వినకుండా నిర్దాక్షిణ్యంగా పగలు కొడుతున్నారు. ఎందుకు పగలు కొడుతున్నారంటే అది ప్రభుత్వ స్థలం అన్నారు. అది ప్రభుత్వ స్థలం అయితే ఇది పట్టా స్థలమా? ఇది ఇది పట్టా స్థలమా? ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి ఆ మసీద్కి సంబంధించిన కొట్లన్నీ కూడా చూడండి ఏ విధంగా పగలు కొడుతున్నారో. రెండు జేసీబీలు తీసుకుని వచ్చి చూడండి ఏ విధంగా మసీద్కు సంబంధించిన ఆస్తులను పగలు కొడుతుంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మన ముస్లింలకు మైనార్టీలకు నేను అండగా ఉంటాను, ముస్లింల మీద ఈగ వాళ్ళ కానీ నేను అడ్డు నిలబడతానన్నారు. నెల్లూరు జిల్లా ఎంపీ గారు జెండా వీధిలో మీటింగ్ పెట్టినప్పుడు ముస్లింల మీద ఈగ వాళ్ళ కానీ నేను బాధ్యత తీసుకుంటానన్నారు. ఎవరికి అడ్డం లేవు. ఇవి ఆ మసీద్కు సంబంధించిన ఈ కొట్టలు కావాలని చెప్పి నిర్దాక్షిణ్యంగా పగలు కొడుతున్నారు. అటు పక్క ఉన్న గవర్నమెంట్ స్థలాన్ని వదిలేసి కేవలం దీన్ని పగలగొట్టడం అనేది ఎంతవరకు సమంజసం? మీరు ఒకసారి చూడండి ఏ విధంగా నిర్దాక్షిణ్యంగా పగలు కొట్టేస్తున్నారో. ఒకటైతే నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు, మైనార్టీలు మీరు బీజేపీతో కలిసినా కానీ మీకు అండగా మేమందరం కూడా మీకు ఓటు చేసి గెలిపించినాం. అదేవిధంగా అదేవిధంగా గత ప్రభుత్వంలో ముస్లింల సమస్యల మీద నేను పోరాటం చేస్తే నా మీద పీడీ యాక్ట్ పెట్టించారు. వైసీపీ ప్రభుత్వంలో నా మీద అన్యాయంగా పీడీ యాక్ట్ పెట్టి నాకు నాలుగు నెలలు జైల్లో వేశారు. అయినా కానీ మీరు బీజేపీతో కలిసినా కానీ మేము తెలుగుదేశం పార్టీకి ఓట్లేసింది ముస్లింలకు సంబంధించిన మసీదులకు సంబంధించిన ఆస్తులను పగలగొట్టమని కాదు. ఇది కేవలం యాభై లక్షల రూపాయల డబ్బులు కొంతమంది అధికారులు అడిగినారు, యాభై లక్షలు ఇవ్వలేదనే కోపంతో దీన్ని పగలగొడుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద మీరు పూర్తి విచారణ చేయించాలా. నారాయణ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి నారాయణ గారు ఊర్లో లేనప్పుడు అధికారులు ఈ విధంగా పగలగొట్టడం అనేది సరైన చర్య కాదు. దీని మీద ముస్లిం సమాజం రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఆందోళన చేస్తుంది. ఇటువంటి చర్యల వల్ల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చాలా తీవ్రమైన నష్టం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. కావాలి.